మహాలక్ష్మి ఆఫీస్ నుంచి ఇంటికి వస్తుంది. అర్చన దగ్గరకు వెళ్ళి రామ్ ఆఫీస్లో లేడు, ఎక్కడికి వెళ్ళాడు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏమో మహా, నాకు తెలీదు, రూమ్లో ఏమైనా ఉన్నాడేమో పిలువు అని చెప్పి అర్చన అనటంతో రామ్ రామ్ అని చెప్పి గట్టిగా పిలుస్తూ ఉంటుంది. ఇక రేవతి బయటకు వచ్చి రామ్ ఇంట్లో లేడు అని చెప్తూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళాడు అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటే ఏదో అర్జెంట్ పని ఉందని చెప్పి సీతతో కలిసి ఊరికి వెళ్ళాడు అని రేవతి చెప్తూ ఉంటే ఆ పల్లెటూరికి రామ్ సీతతో కలిసి వెళ్ళాడా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అదేంటి వదిన, వాళ్ళిద్దరూ భార్యాభర్తలే కదా, ఎందుకు అంతలా షాక్ అవుతున్నావు అని చెప్పి రేవతి అంటూ ఉంటుంది. అసలు రామ్ ఎవరిని అడిగి అక్కడికి వెళ్ళాడు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే ఎవరిని అడిగి వెళ్ళాడో నాకైతే తెలియదు, కానీ వెళ్తూ నాకైతే చెప్పెళ్ళారు అని చెప్పి రేవతి చెప్తూ ఉంటుంది. ఇక రేవతి అక్కడి నుంచి వెళ్ళిపోగానే పల్లెటూరికి రామ్ సీతతో కలిసి ఎందుకు వెళ్ళుంటాడు అని చెప్పి మహాలక్ష్మి ఆలోచిస్తూ అర్చనను అడుగుతూ ఉంటుంది. ఆ విద్యాదేవి అక్కడే ఉంది కదా, విద్యాదేవిని చూడటానికి ఏమైనా వెళ్ళారేమో మహా అని చెప్పి అర్చన అంటూ ఉంటే విద్యాదేవిని చూడటానికి వీళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళాలా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే ఆవిడ రామ్ని సీతని ఒకటి చేయాలని చాలా ప్రయత్నం చేసింది కదా మహా, అందుకే ఆవిడ మీద ప్రేమతో వెళ్లారేమో అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. అసలే అక్కడ సీత వాళ్ళ అమ్మా నాన్న కూడా రామ్ని సీతని ఎప్పుడు ఒకటి చేద్దామా అని ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు ఆ విద్యాదేవి కూడా వీళ్ళకి తోడైంది. అందరూ కలిసి ఈ రోజు రామ్ని సీతని ఒకటి చేస్తారేమో మహా, ఇప్పుడు ఎలా చెప్పు మహా అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. అసలే మనం ఇక్కడంటే ఏదో ఒక ప్రయత్నం చేసి ఆపగలిగాము, కానీ ఆ పల్లెటూరికి ఎలా వెళ్తావు, ఎలా ఆపుతావు చెప్పు మహా అని చెప్పి అర్చన అంటూ ఉంటే ఇప్పుడే రామ్కి ఫోన్ చేస్తాను అని చెప్పి మహాలక్ష్మి రామ్కి ఫోన్ చేస్తుంది. ఇక సీత ఫోన్ లిఫ్ట్ చేసి, అత్త మేము ఊరికి వచ్చామని తెలిసి నువ్వు ఫోన్ చేశావు కదా, నీ సంగతి చెప్తానత్తా అని చెప్పి సీత రామ్ ఫోన్ని లిఫ్ట్ చేసి హలో హలో ఎవరు వినిపించట్లేదు, ఇక్కడ సిగ్నల్ సరిగా లేదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. నేను మహాలక్ష్మిని, ఫోన్ రామ్కివ్వు అని చెప్పి అంటూ ఉంటుంది. మామ మామకి ఇవ్వటం కుదరదత్తా, అసలు ఇక్కడ కరెంట్ లేదు, ఫోన్లో ఛార్జింగ్ కూడా అయిపోతుంది, మేము సంతోషంగా ఈ నైట్ ఇక్కడే ఉండి రేపు పొద్దున వస్తాము అత్త అని చెప్పి సీత ఫోన్ని కట్ చేస్తుంది. ఏమైంది మహా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటే ఆ సీత ఫోన్ లిఫ్ట్ చేసి రామ్తో మాట్లాడనివ్వకుండా కట్ చేసింది అని చెప్పి అర్చనకు మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఆ పల్లెటూరికి రామ్ వెళ్ళుండడు మహా, కావాలని ఆ సీత తీసుకెళ్ళింది, ఇప్పుడు వాళ్ళందరూ కలిసి సీతని రామ్ని ఒకటి చేస్తారేమో అని చెప్పి అర్చన అంటూ ఉంటే ఇంకా చాలు ఆపుతావా, నన్ను కాస్త ఆలోచించుకో, నువ్వు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి మహాలక్ష్మి అనటంతో అర్చన అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు సీత ఒంటరిగా కూర్చొని టీవీ చూస్తూ ఉంటుంది. రామ్ వాకింగ్ నుంచి ఇంటికి వస్తాడు. మామా ఏంటి మామా ఊరంతా తిరిగి వచ్చావా అని చెప్పి సీత అడగగానే, లేదు సీత వాకింగ్ చేసి వస్తున్నాను. ఏంటి చాలా సంతోషంగా ఉన్నావు అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. ఏం లేదు మామా, సాంగ్స్ వస్తుంటే చూస్తున్నాను అని చెప్పి సీత అనటంతో, అవును ఇంట్లో మీ అమ్మ నాన్న ఎవరూ కనిపించట్లేదేంటి అని చెప్పి రామ్ అనగానే, ఈ రోజు గుడిలో హరికథ అంట మామ, అందరూ కూడా హరికథ వినటానికి గుడికి వెళ్లారు అని చెప్పి సీత చెప్పడంతో, అయితే ఈ రోజు ఇంట్లో మన ఇద్దరం ఒంటరిగా ఉంటున్నామా అని చెప్పి రామ్ అంటాడు. అవును మామ అని చెప్పి సీత సిగ్గుపడుతూ ఉంటుంది. అందుకేనా ఇంత అందంగా తయారయ్యావు సీత అని చెప్పి రామ్ అనగానే, అవును మామ నువ్వు కూడా స్నానం చేసి ఫ్రెష్ అయ్యిరా మామ అని చెప్పి సీత చెప్పడంతో, ఐదు నిమిషాల్లో ఫ్రెష్ అయ్యి వస్తాను సీత అని చెప్పి రామ్ వెళ్ళిపోతాడు. ఇక రామ్ స్నానం చేసి ఫ్రెష్ అయ్యి సీత కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. సీత పాల గ్లాస్ తీసుకొని రామ్ రూమ్ లోకి వస్తూ ఉంటే సీతను చూసి చాలా సంతోషంలో ఉండిపోతాడు. ఏంటి మామ అలా చూస్తున్నా అని చెప్పి సీత అంటూ ఉంటే, ఈ రోజు నా కళ్ళకు నువ్వు చాలా అందంగా కనిపిస్తున్నావు, నీ అందాన్ని ఎలా పొగడాలో నాకు అర్థం కావట్లేదు సీత అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. అవన్నీ తరువాత మామ, ముందు పాలు తాగు అని చెప్పి సీత అనటంతో, ఇప్పుడు ఇవన్నీ అవసరమా సీత అని చెప్పి రామ్ అంటాడు. అవసరమే మామ, ముందు నువ్వు సగం పాలు తాగి నాకు సగం పాలు ఇవ్వు మామ అని చెప్పి సీత అనటంతో రామ్ కంగారు కంగారుగా పాలు తాగుతూ ఉంటే కొరబోతుంది. ఇక సీత రామ్ తల తడుతుంది. సగం పాలు తాగిన తర్వాత రామ్ సీతకు ఇచ్చి, నువ్వు కూడా స్పీడ్గా తాగు సీత అని చెప్తూ ఉంటాడు. ఏంటి మామ నీకు పొర పోయినట్టు నాకు కూడా పొర పోవాలా ఏంటి, నేను మెల్లగా తాగుతాను అని చెప్పి సీత అంటే రామ్ దగ్గరుండి మరి సీతకు చాలా స్పీడ్గా పాలు తాపిస్తాడు. ఇక సీతను గట్టిగా హగ్ చేసుకుంటాడు. ఇద్దరు ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. సీత రామ్ని పక్కకు నెట్టి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక రామ్ సీతను గట్టిగా పట్టుకొని హగ్ చేసుకొని ముద్దులు పెట్టి ఇక సీత రామ్ ఇద్దరు కూడా ఒక్కటవబోతున్న టైంలో బయట నుంచి ఏవో సౌండ్స్ వినిపిస్తూ ఉంటాయి. రామ్ డోర్ వైపు చూస్తూ ఉంటాడు. ఏమైంది మామ అని చెప్పి సీత అడగగానే, ఎవరో డోర్ కొడుతున్నట్టు అనిపిస్తుంది సీత అని చెప్పి రామ్ అంటాడు. ఈ టైంలో ఎవరు డోర్ కొడతారు మామ అని చెప్పి సీత అనటంతో, ఏమో సీత మీ అమ్మ నాన్న ఏమైనా వచ్చారేమో అని చెప్పి రామ్ అంటాడు. ఈ టైంలో వాళ్ళు రారే అని చెప్పి సీత మనసులో అనుకుంటుంది. సరే మామ వెళ్ళి చూద్దాం పదా అని చెప్పి సీత రామ్ ఇద్దరు కూడా డోర్ ఓపెన్ చేసి చూసేసరికి మధుమిత ఉంటుంది. అక్క నువ్వేంటి ఈ టైంలో ఇలా వచ్చావు అని చెప్పి సీత అడగగానే, సూర్యతో గొడవ పడ్డాను అందుకే ఇక్కడికి వచ్చాను అని చెప్పి మధుమిత చెప్తూ ఉంటుంది. ఈ రాత్రికి ఇక్కడే ఉంటాను, రేపు ఉదయమే వెళ్ళిపోతాను అని చెప్పి మధుమిత చెప్పడంతో, అక్క బావతో గొడవ పడ్డావా? ఎప్పుడు నువ్వు బావతో గొడవ పట్టమేనా నీ పని? పద నేను మామ నీతో పాటు వస్తాము బావకి నీకు సర్ది చెప్తాము అని చెప్పి సీత అనటంతో ఇక్కడైనా ప్రశాంతంగా ఉందామని వచ్చాను, ఇక్కడ కూడా నువ్వు నన్ను చంపేలా ఉన్నావే అని చెప్పి మధుమిత అంటూ ఉంటుంది. కూల్ మధు కూల్, టెన్షన్ పడకు అని చెప్పి రామ్ అంటాడు. అవును అమ్మ నాన్న ఎక్కడా అని చెప్పి మధుమిత అడగగానే గుడిలో హరికథ ఉందని వెళ్ళారక్క అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. మీరెప్పుడొచ్చారు అని చెప్పి మధుమిత అడగగానే ఇందాకలే వచ్చాం మధు అని చెప్పి రామ్ అంటాడు. సరే ఈ నైట్కి ఇక్కడే ఉండి మార్నింగే నేను వెళ్ళిపోతాను అని చెప్పి మధుమిత చెప్పడంతో సరే మధు గారు మీరు సీత ఒక రూమ్లో పడుకోండి, నేను పక్క రూమ్లో పడుకుంటాను అని చెప్పి రామ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రాక్క ఎప్పుడు కూడా పానకంలో పుడకలా మధ్యలో వస్తూనే ఉంటావు, రా లోపలికి వెళ్ళి పడుకుందాం అని చెప్పి సీత అనటంతో సరే సీత నేను వాష్రూమ్కి వెళ్ళొస్తాను అని చెప్పి మధుమిత బయటకు వెళ్ళి మహాలక్ష్మికి ఫోన్ చేస్తుంది. మహాలక్ష్మి గారు, నేను మీరు చెప్పిన విధంగానే మా అమ్మ నాన్న ఇంటికి వచ్చాను. రామ్ని సీతను దూరంగా ఉండేలా పంపించేశాను. వాళ్ళిద్దరూ చెరొక బెడ్రూమ్లో పడుకున్నారు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. Thank you Madhu, thank you so much. నువ్వు చేస్తున్న మేలు నేను ఎప్పటికీ మర్చిపోలేవను. రామ్ సీత కలిస్తే మన ఇద్దరికీ ప్రాబ్లం అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటే నేను మీ గురించి ఆలోచించి మాత్రమే ఈ పని చేశాను అని చెప్పి మధుమిత చెప్తూ ఉంటుంది. నీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేవను మధు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే నేనే మీ రుణం తీర్చుకోలేవను. నేను మీ ఇంట్లో ఉన్నప్పుడు నన్ను మీరు ఎంత బాగా చూసుకునేవాళ్ళో నాకు అంతా కూడా గుర్తుంది అని చెప్పి మధుమిత అంటూ ఉంటే అవును మన ఇద్దరి ఎఫెక్షన్ చాలా బాగుండేది, కానీ ఏం చేస్తాం అంతా కూడా సీత వల్లే స్పాయిల్ అయిపోయింది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటే నేను కూడా ఆ సీత వల్ల చాలా నష్టపోయాను, సీతను ఎప్పటికీ క్షమించను అని చెప్పి మధుమిత అంటూ ఉంటుంది. ఓకే మధు, నైట్ మొత్తం అక్కడే ఉంటావు కదా అని చెప్పి మహాలక్ష్మి అడగటంతో అవును మేడం, మీరు చెప్పిన విధంగానే నైట్ అంతా ఇక్కడే ఉండి రేపు మార్నింగే వెళ్తాను. సరే సీత వాళ్ళు నన్నేమైనా చూస్తారేమో, ఉంటాను అని చెప్పి మధుమిత ఫోన్ కట్ చేస్తుంది. ఇక అప్పుడే అర్చన మహాలక్ష్మి దగ్గరకు వచ్చి మహా ఎవరు ఫోన్ చేసింది, ఏంటి అంత సంతోషంగా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నేను వేసిన ప్లాన్ అలాంటిది, రామ్ సీత ఎక్కడ కలుస్తారో అని చెప్పి మధుని పంపించాను, వాళ్ళిద్దరికి మధ్య మధుమిత నైట్ అక్కడే ఉండేలా చేశాను అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటే నీ బుర్రే బుర్ర మహా, నేను ఇప్పటి వరకు తల బాదుకొని తలనొప్పి కూడా వచ్చింది, రామ్ సీత ఎక్కడ ఒక్కటైపోతారో ఇక రామ్ మన మాట ఎక్కడ విండో అని టెన్షన్ పడ్డాను, కానీ మధు అక్కడే ఉందని మన మాట వింటుందని నేను ఆ విషయాన్నే మర్చిపోయాను. నువ్వు చాలా చక్కగా ఆలోచించి రామ్ని సీతను కలవకుండా చేశావు, నువ్వు గ్రేట్ మహా అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. శివకృష్ణ, లలిత, బామ్మగారు, విద్యాదేవి అందరూ కూడా ఇంటికి వస్తారు. ఇక గుమ్మం దగ్గరుండే రాత్రి రామ్ సీత ఇద్దరు కూడా ఒకటై ఉంటారు. ఆ మహాలక్ష్మి తిక్క కుదిరినట్టు అవుతుంది అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటాడు. అయినా దీనంతటికీ కారణం నా చెల్లెలు విద్యాదేవే అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటే రామ్ సీత ఇద్దరు కూడా మానసికంగా ఎప్పుడో కలిశారు, వాళ్ళ మనసులు కలవటమే ఆలస్యం అన్నయ్య, అది కూడా రాత్రి జరిగే ఉంటుంది అని చెప్పి విద్యాదేవి సంతోషపడుతూ ఉంటుంది. ఇక శివకృష్ణ వాళ్ళు ఇంటికి వచ్చి డోర్ కొట్టడంతో మధుమిత వచ్చి డోర్ ఓపెన్ చేస్తుంది. మధుమితను చూసి అందరూ షాక్ అవుతారు. నువ్వెప్పుడొచ్చావు మధు అని చెప్పి అడుగుతూ ఉంటారు. అక్క రాత్రి వచ్చింది నాన్న అని చెప్పి సీత చెప్తుంది. నువ్వెందుకు వచ్చావు రాత్రి అని చెప్పి లలిత అడుగుతూ ఉంటే, ఏంటమ్మా నేను మన ఇంటికి రాకూడదా అని చెప్పి మధుమిత అంటూ ఉంటుంది. రాకూడని టైంలో ఎందుకు వచ్చావని అడుగుతుంది అని చెప్పి శివకృష్ణ అంటాడు. అక్క బావతో గొడవపడి ఇక్కడికి వచ్చిందంట నాన్న అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. అంటే రాత్రి రామ్ సీత ఒక్కటవ్వలేదన్నమాట అని చెప్పి విద్యాదేవి మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపో.